నత్త ముక్కలు వాటిని శుభ్రం చేసుకునే విధానం ఇది. ఉప్పేసి బాగా పిసకాలి. అట్లా నురుగొచ్చిన దాకా పిసుక్కోవాలి బాగా. చూపించేది అతి వాటికి ఇట్లా ఉంటాయి,
మీసాలు.
ఇలా ఉంటాయి మీసాల్లాగా. వాటిని శుభ్రం చేసుకోవాలి. ఉప్పేసి కడిగి శుభ్రంగా ఆ నురుగంతా పోయే వరకు కడిగి అది అలా తీసుకోవాలి. ఇదిగోండి శుభ్రం చేసుకొచ్చినటువంటి నత్త ముక్కలు. దీన్ని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పేసి ఉడకబెట్టకూడదు. అలాగే దీంట్లోకి గోంగూర, ఇదిగోండి గోంగూర కూడా ఒక గ్లాసు నీళ్ళు పోసి ఈ రెండు ఉడకబెట్టేసుకున్న తర్వాత ప్రొసీజర్ చూద్దాం. ఈ నత్త ముక్కల్లోకి కొంచెం పసుపు వేసుకొని దీన్ని కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఇదిగోండి గోంగూర కూడా ఉడికేసింది. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మెదుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి చూడండి, ఇదిగో నత్త ముక్కలు పసుపు కొంచెం ఎక్కువైందండి. పసుపు వేసి ఉడకబెట్టాను. దీంట్లోకి 2 టమాటాలు, పచ్చిమిరపకాయ, చిన్నులపాయలు, మసాలా, కొత్తిమీర, కరివేపాకు వీటితోటి ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం. ఈ వేడైన నూనెలోకి వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇది మెత్తగా అయిన తర్వాత ఉల్లిపాయ వేగింది కదా, దీనిలో టమాటా వేస్తున్నాం. అసలు ఈ నత్త ముక్కలండి ఇటువరకు మాకు ఇళ్ళమ్మటే వచ్చేవాళ్ళు. ఒక చిన్న నాప్కిన్లో ఒక మూట కట్టుకొని అది 15 రూపాయలు మొదట్లో, తర్వాత 20 రూపాయలకి వచ్చింది. నేను లాస్ట్గా 2 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాము, 40 రూపాయలు పెట్టి తీసుకున్నాం. ఎన్ని అనుకుంటున్నారు? ఇన్ని. ఇవి ఈరోజు 200 రూపాయలకి అమ్మారు మార్కెట్లో. మసాలా కూడా వేసేసానండి, దీనిలో కలిపేస్తున్నాం. ఒకసారి చూద్దాం. ఇదిగోండి టమాటా వేగిపోయింది, మెత్తగా అయిపోయింది, మసాలా కూడా చక్కగా వేగింది. దీనిలో ఇప్పుడు మనం నత్త ముక్కలను వేసేసుకుందాం. ఇదిగోండి ఈ నత్త ముక్కలు తింటే కళ్ళకి చాలా మంచిదండి. మా చిన్నప్పుడు ఎక్కువగా మేము ఇవి తినేవాళ్ళం. ఇప్పుడు ఇవి రావడమే తగ్గిపోయింది. అసలు వచ్చిందంటే రేట్లుగా ఉంటున్నాయి.
దీంట్లో మన రుచికి సరిపడినంత ఉప్పు వేస్తున్నాం. నేను ఇందాక కొంచెం గోంగూరలో కొద్దిగా వేసాను, అందుకని దీనిలో కూడా కొంచెం తగ్గించి వేసుకున్నాం. ఎవరి రుచికి తగినట్టుగా వాళ్ళు వేసుకుంటాం కదండి. దీన్ని కొంచెం మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత అదిగోండి ఉడికినట్లే, నూనె తేలుతుంది కదా, ఉడికినట్లే. దీంట్లో కొత్తిమీర వేసేసుకుందాం. తక్కువగా ఉంది. దీనిలో ఇప్పుడు మనం ఉప్పు వేసేసాను కదా, కారం, ధనియాల పొడి, గరం మసాలా కొంచెం కొంచెం వేసుకుందాం. వేసేసుకున్నామండి. దీన్ని కలిపి పెట్టి ఎన్ని మసాలాలు వేసినా ఎంత చేసినా దీనిలో టేస్ట్ రావాలి అంటే కరెక్ట్ అయిన ఉప్పు పడాలి. ఉప్పు పడితే కానీ ఏ కూరకైనా రుచి రాదు కదండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాం, ఎందుకంటే ఈ ముక్క ఇంకా కొంచెం మెత్తగా అవడానికి. ఇప్పుడు ఇలా తినొచ్చు కానీ కొంచెం పంటి కింద గట్టిదనం అనిపిస్తుంది. ఇది పోసుకొని హైలో పెట్టుకొని స్టవ్ ఒక 2-3 నిమిషాలకి ఇది ఎగురుతుంది కదండి. అప్పుడు గోంగూరని మనం యాడ్ చేసుకుందాం. చూడండి దగ్గరకు వచ్చేసింది కదా. దీనిలో ఇప్పుడు మనం గోంగూర పెట్టుకుందాం. ఇదిగోండి గోంగూర మెదిపేసాను మెత్తగా. ఇప్పుడు దీన్ని కలిపేస్తా. దీంట్లోకి కలిపి ఒక 2-3 నిమిషాలు లేదంటే ఒక 5 నిమిషాలు ఉడుకుతుందండి. దీంట్లో ఈ కూరలో కలిపి ఉడికేస్తే గోంగూర ఆ ఫ్లేవర్ అంతా చక్కగా రెండింటికి పట్టుద్ది. ఒక 2-3 నిమిషాల్లో ఇది మనం దింపేసుకోవచ్చు. అయిపోయిందండి నత్త ముక్కల గోంగూర. ఇందులో అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నంలో ఇది పెట్టుకుని తింటుంటే ఉంటుంది అసలు, బాబ్బా తినాలనిపిస్తుందండి. Thanks for watching.